నా పాప అమ్మ అని పిలుస్తుందిరా, నీకు వినపడుతుందా?
బే బే
మరి నాకు అమ్మ అని వినిపించిందిరా. బిడ్డ కడుపులో ఉన్నప్పుడే అమ్మా అనే పిలుపు నాకింత ఆనందాన్ని ఇస్తే, నా పాప పుట్టిన తర్వాత తన నోటి నుండి వచ్చే మొదటి మాట అమ్మా అనే పిలుపు వింటే ఈ తల్లి కళ్ళలో ఎక్కలేని ఆనందం కనబడుతుంది కావచ్చురా. నిజంగా తల్లి కావడం అనేది గొప్ప వరం రా.
బే బే బే
భావనారా రాత్రి రాలేదు, అయినా ఇదేమన్నా ఆయనకు కొత్త నారా?
బే
రాత్రంతా గుమ్మంలా ఎదురు చూసుకుంటూనే ఉన్న ఆయన కోసం జాడలేదు పత్తలేదు. అందుకే రాత్రి తినకుండా నా అట్లనే పడుకున్నారా.
బే బే బే. రూపా, ఓ రూపా,
ఆ
మరదలతో అలికేపిస్తానే, అసలే ఆమె అట్టి మనిషి కూడా కాదు.
అయ్యో, నేను లేచేసరికి చెల్లి అలుకు చల్లుతుంది. నిన్న పత్తి గల్వ పోయిన కదా, నడుమంతా గుంజింది. అందుకే జరంతా ఆలస్యంగా లేచిన.
అయ్యో బావా, అక్కేం నాకు అలుకు జల్లుమని చెప్పలే, నేనే జల్లుతున్నా.
అయ్యో చెల్లి, నేనే చల్లుతా తీయే.
బే బే
బావని తీసుకొత్తవారా?
బే.
సరే తీసుకురా పో.
అవ్వా ఓ చెల్లి, చెయ్యి ఎంత గుంజుతుంది చల్లితే, నువ్వే చల్లే.
సరే అక్క, నేను చల్లుతా.
ఇగో గట్లనే గడ బోలు కూడా ఉన్నాయి తోమిరా,
సరే అక్క,
పానం అంతా కుసకుసుంది.
సరే అక్క.